డిఎస్పీ కార్యాలయానికి కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన కోసం ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని టీఆర్ఎస్ సీనియర్ నాయకులు మురళీ గౌడ్ పేర్కొన్నారు. అదేవిధంగా జిల్లా పరిషత్ నుంచి ఐదు లక్షల రూపాయలు అందించనున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే సొంత నిధులను కేటాయించనున్నట్లు తెలిపారు.
చేస్తున్నాడు, ఎక్కడైతే న్యాయంగా ఎక్కడైతే జరుగుతున్న కొన్ని సంఘటనలు కూడా న్యాయం చేస్తున్నాడు. కాబట్టి దీంట్లో ఎలాంటి ఆయన డిఎస్పీ గారు ఎవరితో కూడా అవినీతి పడలేడు, ఎవరితో కూడా చందాలు తీసుకోలేడు. ఆయన కావాలని వీళ్ళు ఏం చేస్తున్నారంటే బద్నాం లేపాలని, నాతో పర్మిషన్ తీసుకోవాలని ఈ మున్సిపాలిటీ వాళ్ళు నేను డబ్బులు లేని వాళ్ళు అంటారు. వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ అవసరం లేదు. ఇప్పుడు మున్సిపల్ బిల్డింగ్ కట్టిన వాళ్ళకు మనకు పర్మిషన్ అవసరమా లేదా? గవర్నమెంట్ బిల్డింగ్ అది, పాత బిల్డింగ్ కాదు. ఇప్పుడు ఒక కొత్తగా కడతామంటే వేరే మాట, అదే కాంపౌండ్ వాళ్ళు చేస్తున్నాం. నిధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఏం చేస్తాయని తర్వాత చేస్తాం. అభివృద్ధి అవుతుంది అనేది ముఖ్యం మనకు. ఇవి మనం రోజు చూస్తున్నాం అన్న, రోజు చూస్తున్నాం. కాబట్టి మనం ఒకటే మనవి ఏంటంటే అభివృద్ధి భాగంగా మనకు స్థానిక ఎమ్మెల్యే పైలట్ రోహిత్ అన్న గారు కష్టపడతారు. దాన్ని కూడా మీరందరూ కూడా సహకరించాలి. సహకరించతో పాటు ఏ అభివృద్ధి ఉంటే కూడా మేము కూడా ఎంబడి ఉంటాము. మరి తాండూరుకి మంచి పని అవుతుంది. ఆ మంచి పనికి మేము మనం అందరం.
టూ ఇయర్స్ వరకు అది ఓపెనింగ్ నోచుకోలేదు, అంటే ప్రారంభానికి నోచుకోలేదు. దాంట్లో చాలా కారణాలున్నాయి. అంటే ఒక సంవత్సరం అంతా కూడా ఎలక్షన్ కోడ్ ఉండడము, తర్వాత సంవత్సరం అంతా కరోనా ఉండడము, దానికి ముందు ఏదైతుందో ఈ ఫండ్స్కు సంబంధించినటువంటి కొంత సమస్య ఉండడము, కాంట్రాక్టర్కి వర్కౌట్ కాకపోవడం, ఇలాంటి అనేక సమస్యలతోని సరే కారణాలు ఏవైనా కూడా డిఎస్పీ ఆఫీసు కొంత లేట్ అయింది. అయితే గత కొంతకాలం కింద ఎమ్మెల్యే గారు డిఎస్పీ ఆఫీసును సందర్శించినప్పుడు శిథిలావస్థలో ఉన్నటువంటి డిఎస్పీ ఆఫీస్ చూసేసి పక్కకు ఏర్పాటు చేసిన డిఎస్పీ ఆఫీస్ని ఇనాగ్రేషన్కు పూర్తి స్థాయిలో దాన్ని తయారు చేయాలని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి డిఎస్పీ గారికి సూచించడమైంది, ఆదేశించడమైంది కూడా. అయితే దాన్ని బేస్ చేసుకొని మొదటగా మనకందరికీ తెలిసిందే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతాయి. అంటే టెండర్లు వేయడం కానీ, ఆ టెండర్లు కాల్ఫర్ చేయడం కానీ, ఇటువంటి ప్రాసెస్ అనుకుంటే మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన భవనాలైనా ప్రభుత్వ కార్యాలయాలైనా కూడా ఏ వ్యక్తికి సంబంధించింది కాదు. అయితే ఒకవేళ అటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవసరమైనటువంటి ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు, పూర్తి చేయాలనే ఉద్దేశంతో నరసింహులు గారు అని చెప్పేసి ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక కాంట్రాక్టర్కి అది ఇప్పడం ఇప్పించడం జరిగింది. ఆ పని పూర్తి చేసిండ్రు. ఒకవేళ జిల్లా పరిషత్కు సంబంధించి ఫండ్స్ కనుక ఇవ్వడానికి ఇబ్బంది ఉంటే ఎమ్మెల్యే గారు ఆ ఫండ్స్ తన సొంత నిధుల్లో ఇవ్వడానికి ఆల్రెడీ హామీ ఇచ్చిండ్రు, ఇస్తున్నారు కూడా. ఇక్కడ ఒకటి.